బనకచర్ల ప్రాజెక్టుపై harish rao చేసిన కామెంట్లకు ప్రభుత్వ విప్ mla Adi Srinivas counter ఇచ్చారు. బనకచర్ల పాపం బీఆర్ఎస్ ప్రభుత్వాందేనన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గోదావరి జలాల వాటా విషయంలో అడ్డుకున్నది తామేనని గుర్తు చేశారు. ఇక అబద్దాలు చెప్పడంలో harish rao దిట్ట అన్న ఆయన ప్రజలను తికమక పెడుతున్నారని మండిపడ్డారు. వెంటనే తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ఆది శ్రీనివాస్. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం అద్దాల మండపంలో ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించి ఆశీర్వాదం చేశారు. ఇక ఆయన వెంట ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఉన్నారు. తమ ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలోని క్రీడా మైదానాల పునరుద్ధరణకు 820 కోట్లు కేటాయించామని శివసేనారెడ్డి తెలిపారు.
బనకచర్ల పాపం అంతా గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీదని చెప్పి పదే పదే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నప్పుడు కూడా అబద్ధాలు ఆడడంలో దిట్టైనటువంటి harish rao గారు ప్రజలను తికమక పెడుతూ మభ్య పెడుతూ ముందుకు పోతారు. 2016 అపెక్స్ కమిటీ చైర్మన్ జలవనరుల శాఖ మార్చులు ఢిల్లీలో జరిపినటువంటి మీటింగ్లో అప్పటి ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ గారు, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హోదాలో harish rao గారు పాల్గొన్న మినిట్స్లో గోదావరి జలాలు 3000 టీఎంసీ ఉంది అనేటువంటి ఒక తీర్మానం, ఆ తీర్మానం కూడా చూపించారు. ఆ తర్వాత కేసీఆర్ గారు రాయలసీమను రత్నాలసీమగా మారుస్తున్నాడు. రోజా గారి ఇంట్లోకి వెళ్ళి చేపల పులుసు తిన్న తర్వాత అవును తప్పేంది, 1000 ఎకరాలకు మీకు 1000 టీఎంసీలు మీరు వాడుకోవడానికి అవకాశం ఉందని చెప్పని. ఆ తర్వాత 2019లో 4 సార్లు తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రగతి భవన్లో జగన్మోహన్ రెడ్డి గారితో మాట మంత్రి 4 మీటింగ్లలో కూడా తీసుకువెళ్ళండి మీరు ఇక్కడి చెల్లని చెప్పని అన్ని క్లిప్పింగ్లో ఈరోజు రాష్ట్ర ప్రజానికాన్ని చూపెడుతున్నప్పటికీ కూడా ఈరోజు ఇప్పుడు తెలుగుదేశం అధినేత వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో మద్దతు ఇస్తున్నాం కాబట్టి మాకు ఈరోజు ప్రతి నిత్యం అధికారికంగా 3 టీఎంసీలు అని చెప్తున్నారు. 4 టీఎంసీలు బనకచర్ల ప్రాంతం నుంచి గోదావరి జిల్లాల నుంచి కృష్ణా జిల్లాలకు, కృష్ణా జిల్లా నుంచి పెన్నాకు తీసుకుపోయినటువంటి ప్రయత్నం చేస్తుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఈరోజు జనవరిలో ఒక లేఖ రాసిన బనకచర్లకు మేము వ్యతిరేకమైన.